కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు, మేకలు కొనుగోలుదారులు వస్తారు. కదిరి మార్కెట్ యార్డ్ చైర్మన్ మలక సుజాత మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
ఎంత జత బాబు? ఎంత జత? 12,000. జత 12,000 అండి. జత 12,000కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 12,000 అండి. జత 12,000. జత 12,000కు రైతు ఇవ్వడానికి అయితే సిద్ధంగా ఉన్నాడు. మూడు 13,000. కొంచెం 3,000. 13,000 అండి. 13,000కి అయితే రైతు ఇవ్వడానికి అయితే సిద్ధంగా ఉన్నాడు. 13,000. 13,000 అంటబ్బా. మూడు 13,000. 12.5. 12.5 అండి జత. ఉండబ్బా. 12.5 అండి జత. జత 12.5 అండి. జత 12.5. సమయం. 13. 13.5 అండి జత. జత 13.5కి అయితే రైతు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. జత 13.5. జత 13.5 అండి. జత 13.5. జత 13.5 అండి. 12,000నా? 12,000కి అయితే మహిళ గొర్రెల రైతు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. 12,000 అండి. 12,000. 12,000. 12,000, 12,000. 10,000 అడుగుతున్నావా? ఇస్తాదా ఆయమ్మ? ఆహా, చాలా గట్టిది ఆయమ్మ. చెప్పబ్బా, సిగ్గుపడద్దు. 30, రెండు 35ా? రెండు 35 అండి. 35 అండి. రెండు 35. రెండు 35కి రైతు ఇవ్వడానికి కొంచెం సిద్ధంగా ఉన్నాడు. రెండు 35 అండి. రెండు 35. రెండు 35. తీసుకొచ్చే 36,000 అండి. 36,000కి ఇవ్వడానికి అయితే సిద్ధంగా ఉన్నాడు. 36,000. 36,000. 29. రెండు 29 అండి. 29కి ఇవ్వడానికి అయితే సిద్ధంగా ఉన్నాడు. 29,000. 29,000కు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడండి. 29,000.
జత 30,000. చాలా జత 30,000 అండి. జత 30,000కి ఇవ్వడానికి అయితే సిద్ధంగా ఉన్నాడు రైతు. జత 30,000 అండి. జత 30,000. 43, ఏడు పిల్లలు 43,000 అండి. ఏడు పిల్లలు 43,000. ఇవి ఎంతనా? 24,000. ఈ రెండు 24,000 అండి. రెండు 24,000.
22.
22,000? 22,000 అండి. 22,000కు ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. ఇంకోసారి చెప్పనా?
22,000 సార్.
22,000. ఎవరు?
గాలివీడు.
అచ్చా అచ్చా. 22,000కు ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడండి. 22,000.
ఏం టీవీ అది?
E News అని. YouTube, YouTube. ఎంతనా? 46,000 మొత్తం కట్ట కట్ట 46,000 అండి. ఎన్ని ఉన్నాయి మొత్తము? 10 వచ్చి 46,000. అబ్బా.
ఏం పేరు యూట్యూబ్ పేరు?
14,500. అంటే ఈ రెండా 14,500? ఈ రెండా పిల్లలు?
వీడియో తీస్తాను.
అవునబ్బా. తీసాండి. బాగుందా?
మళ్ళీ ఏదంట్లో అప్లోడ్ చేస్తాను.
మన ఉన్నారండి. 18.5కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. ఎంత పడుతుంది? 25 కేజీలు. 18.5 అండి. 18.5కి అయితే రైతు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. 18.5, 18.5. జత 10,000. జత 10,000 అండి. జత 10,000. జత 10,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 10,000. జత 10,000 అండి. ఓ, ఎంత?
ఇప్పుడే రావాలా?
బా వస్తాలే బా, నువ్వు చెప్పు రేటు.
24 చెప్పినా.
ఇది నువ్వు రా, ఆ పక్కకు బా. 24,000 అండి. 24,000.
యూట్యూబ్లోనే రాలే.
24,000 అండి. జత 24,000కి ఇవ్వడానికైతే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 24,000. జత 24,000 అండి. వస్తా. జత నీకు తెల్లా? జత ఎంతమ్మా? బేరం జరుగుతుందండి. బేరం అయితే జరుగుతుంది. వేలు చెప్పినానండి జత. జత అయితే 40,000. జత 40,000 వ్యాపారం జరుగుతుంది. జత 40,000 అండి.
ఆ?
13.5కు అడుగుతున్నారు.
13.5కా? సరే.
15.5 చెప్పిన.
15.5 చెప్తున్నాడు, 13.5కు అడుగుతున్నారండి. 13.5కు అడుగుతున్నారు. ఏ ఊరునా?
సబ్రండి.
అచ్చా అచ్చా. 29,000 మూడు 29,000 అండి. 29,000కి ఇవ్వడానికైతే రైతు సిద్ధంగా ఉన్నాడు. 29,000 అండి. నో ఎంతనా జత? నో నో జత ఎంతనా? కొంచెం కొంచెం బండి వస్తాను. వ్యాపారం జరుగుతుంది, వ్యాపారంలో బిజీ ఉన్నాడు. ఆ? ఎంత? ఆ? 17.5 అండి జత. జత అయితే 17.5కి రైతు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. జత 17.5 అండి. 17.5 జత. జత 17.5. జత 17.5కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 17.5.